జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎస్పీఆర్ హిల్స్ రహమత్ నగర్ గ్రౌండ్ ప్రాంగణంలో బీఆర్ఎస్ కార్యకర్తలు ప్రజలతో ఏర్పాటు చేసిన సమావేశం గులాబీ మాయమైంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాట్లాడుతూ మీ అందరి పట్టుదల, ఉత్సాహం చూస్తూ ఉంటే జూబ్లీహిల్స్ లో బీఆర్ఎస్ గెలుపు ఖాయమని, ఇక మెజార్టీ ఎంత అనేది మాత్రమే మిగిలి ఉందని ధీమా వ్యక్తం చేశారు. మాగంటి కుటుంబానికి అండగా ఉండి మాగంటి సునీత గోపినాథ్ను గెలిపించుకోవాలని శ్రేణులకు పిలుపునిచ్చారు. మాజీ మంత్రి హరీష్ రావు చేసిన
గారిని తలుచుకుంటూ మీరిస్తున్న నినాదాలు చూస్తుంటే, కేసీఆర్ గారు తిరిగి రావాలనే మీ ఆలోచన చూస్తుంటే మన గెలుపు పక్కా అయింది, మెజారిటీ మాత్రమే ఎంత అని తేలాల్సిన విషయం అర్థమైతా ఉన్నది. పక్కాగా మీ కసి, మీ పట్టుదల, మీ తపన, మీ ఉత్సాహమే మన పార్టీకి రాబోయే నెల రోజుల పాటు ఒక ఇంధనంగా పనిచేస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. ఎలక్షన్లు కొట్లాడుడు మన కొత్త కాదు, ఉప ఎన్నికలు మన కొత్త కాదు. హైదరాబాద్ లో గిరిగీసి అవతలోని కాంగ్రెస్ కూడా బీజేపీ కూడా కడుపులకెళ్ళి గుద్ది మూత్తోడు జవాబు చెప్పుడు కూడా మీకు కొత్త కాదన్న మాట కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా. మన నెత్తుర్లోనే పోరాటం ఉన్నది. మరి ఇరవై ఐదేళ్లలో ఎన్నో ఎన్నికలు, ఎన్నో ఉప ఎన్నికలు, ఎన్ని వచ్చినా కమిటెడ్ నాయకులుగా, కమిటెడ్ కార్యకర్తలుగా ఏ ఒక్కరు కూడా మొక్కవోని ధైర్యంతో ముందుకు పోతా ఉన్నారు గులాబీ జెండాను.